ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా lakshadweep మీదనే చర్చ ఎక్కువగా నడుస్తుంది. దీనికి కారణం లేకపోలేదు. ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల lakshadweep లో పర్యటించారు. స్వయంగా దేశ ప్రజలకు lakshadweep లో ప్రయాణం చేయమని సలహా కూడా ఇచ్చారు. ఆ తర్వాత మాల్దీవులను lakshadweep తో పోల్చడంపై సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. ఈ చర్చ కాస్త ప్రధాని మోదీపై మాల్దీవుల ఉన్నతాధికారులు, మంత్రులు చేసిన అవమానకర వ్యాఖ్యలకు చర్చకు దారితీశాయి. ఈ వివాదం కారణంగా పెద్ద సంఖ్యలో భారతీయ పర్యాటకులు మాల్దీవులను సందర్శించే ప్రణాళికలను రద్దు చేసుకుంటున్నారు. అంతేకాదు, సోషల్ మీడియాలో నెటిజన్లు lakshadweep చిత్రాలను షేర్ చేస్తున్నారు. lakshadweep ల అందాన్ని కొనియాడుతున్నారు. చాలామంది ఇప్పుడు సెలవుల్లో lakshadweep ను సందర్శించాలని ప్లాన్ చేసుకుంటున్నారు కూడా. అయితే మీరు కూడా lakshadweep కి ఎలా వెళ్లాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇక్కడికి వెళ్లే మార్గం, ఛార్జీ ఎంత? మీరు lakshadweep ను సందర్శించాలనుకుంటే lakshadweep యాత్రకు సంబంధించిన మొత్తం సమాచారాన్ని తెలుసుకుందాం. lakshadweep లో ఉష్ణోగ్రత 20 నుంచి 30 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటుంది. అక్టోబర్ నుండి మే మధ్య ప్రయాణం చేయవచ్చు. వేసవిలో ఇక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. lakshadweep కు విమానంలో వెళ్లాలంటే కొచ్చిలోని అగట్టి విమానాశ్రయానికి టికెట్ బుక్ చేసుకోవాలి. అగట్టి ద్వీపం చేరుకున్న తర్వాత పడవ లేదా హెలికాప్టర్ ద్వారా ఇతర దీవులకు చేరుకోవచ్చు. విమానయాన సంస్థలు lakshadweep కు నేరుగా విమానాలను అందిస్తాయి. ఢిల్లీ నుంచి lakshadweep వెళ్లేందుకు విమాన టికెట్ ధర దాదాపు 12,000 వరకు ఖర్చు అవుతుంది. కొచ్చి నుండి అగట్టి ఎయిర్పోర్ట్కు 6,000 నుండి ప్రారంభమవుతుంది టికెట్ ధర. lakshadweep కు నెల రోజులు ముందుగానే టికెట్లు బుక్ చేసుకుంటే మీకు చాలా తక్కువ ఖర్చు అవుతుంది. మీరు కనుక టికెట్లను బుక్ చేసుకునే సమయంలో క్రెడిట్ కార్డు ద్వారా చెల్లించడంపై తగ్గింపును కూడా పొందవచ్చు. ప్రయాణాన్ని మినహాయించి బడ్జెట్ వ్యక్తికి 20,000 నుండి 30,000 వరకు ఖర్చు అవుతుంది. అగట్టి, కద్మత్, మినికాయ్ ద్వీపం, కల్పేని ద్వీపం, కవరత్తి ద్వీపం lakshadweep లో చూడదగిన ప్రదేశాలు. ఇక్కడ మీరు స్నార్కిలింగ్, స్కూబా డైవింగ్ వంటి అనేక సాహసాలను ఆస్వాదించవచ్చు. అలాగే ఈ టూర్కు క్రూయిజ్ షిప్ ద్వారా కూడా వెళ్లే అవకాశం ఉంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.